కృష్ణా జిల్లా Machilipatnam తుఫానుపై కృష్ణా జిల్లా కలెక్టర్ లక్ష్మీకాంతం అధికారులను అప్రమత్తం చేసి అత్యవసర సమావేశం నిర్వహించారు. అనంతరం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ అధికారులను అప్రమత్తం చేశామని, రౌండ్ the clock monitoring చేస్తున్నామన్నారు. ఎటువంటి పరిస్థితి అయినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. మనకు పదకొండు వందల కిలోమీటర్ల దూరం ఉందని అంచనా వేయడం కష్టం కాబట్టి ముందస్తుగా అన్ని ఏర్పాట్లతో సంసిద్ధంగా ఉన్నామని పేర్కొన్నారు. తుఫాను తీరం దాటేటప్పుడు జాగ్రత్తగా గమనిస్తూ ఉండడానికి తక్షణ చర్యలు చేపట్టడానికి జిల్లాలోని తీర ప్రాంత మండలాలకు ప్రత్యేక అధికారులను నియమించినట్లు తెలిపారు. పంచాయతీ కార్యదర్శులు, విస్తరణాధికారులు అవసరమైన ఆయిల్ ఇంజన్లు, జనరేటర్లు సిద్ధంగా ఉంచుకోవాలని సూచించారు. సైరన్లు ఉపయోగించి ప్రాణ నష్టమును నివారించాలని అధికారులకు తగు సూచనలు చేశారు. పీడబ్ల్యూఎస్ ట్యాంకులను శుభ్రపరిచి వంద శాతం మంచినీరు నిల్వ చేస్తున్నామని, బ్లీచింగు, సున్నము, ఇతర సామాగ్రి అందుబాటులో ఉంచుతున్నామని పేర్కొన్నారు. పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది ఎక్కువ మందిని నియమించుకొనుట చేయాలని సూచించారు. తుఫాను వల్ల ఎటువంటి నష్టం జరగకుండా అప్రమత్తంగా చర్యలు తీసుకోవడం జరిగిందని పేర్కొన్నారు. ప్రజలు పుకార్లు, వదంతులు నమ్మొద్దని సూచించారు. ప్రజలు భయభ్రాంతులు గురి కావాల్సిన పని లేదని, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయినా ఎదుర్కోవడానికి యంత్రాంగం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector B Lakshmikantham, joint collector Vijay Krishnan, R D O Vijay Bhaskar, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫిషింగ్ బోట్లను కానీ ప్రధానంగా చేశారు. ఈ ఈ బోట్లు అన్నింటినీ కూడా నిలిపివేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం ఆదేశాలు ఏపీ ప్రభుత్వం ఆదేశించింది. అనేక పోలీసు పోలీసులు అప్రమత్తమయ్యారు. దీంతో మనకి ప్రకాశం, నెల్లూరు, ప్రకాశం, కృష్ణా, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సముద్ర తీరం వెంబడి కూడా సముద్రం ముందుకు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. అంటే ఎప్పటికప్పుడు తీవ్రత వస్తుంది కనుక వర్షాలు కూడా పరిస్థితి కూడా కనిపిస్తుంది. అరవై నుంచి డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచి వీస్తాయని చెప్పేసి కూడా మనకి వాతావరణ శాఖ కూడా తెలియజేస్తుంది. దీని నిమిత్తం ఏదైనా అంటే ప్రాణాలను రక్షించేందుకు ఎప్పటికప్పుడు ఏపీ ప్రభుత్వం రియల్ గవర్నెన్స్ ద్వారా కూడా సమాచారం ఇస్తుంది.
దాన్ని డివైడ్ చేస్తే ఇక్కడి నుంచి నైన్టీన్ నాటికల్ మైల్స్ నార్త్కి పోతుంది. అంటే నేను అనుకోవడం ఇక్కడి నుంచి పైకి వెళ్తుంది నా అంటే ఏంటి, ఈ తాడివెన్ను, నిడమర్రు ఈ ఏరియాకి నార్త్ పోతుంది, ఉప్పుటేరు క్రాస్ అవుతుంది. అంతే, ఉప్పుటేరు క్రాస్ అవుతుంది నా యొక్క అంచనా. ఒకవేళ అంత ఎనర్జీతో వస్తే. లేదు వీకన్ అయితే ఇక్కడే వీకన్ అయిపోవాలి. వీకన్ అయిపోయి ఓన్లీ డిప్రెషన్ స్టేజ్లోను లేదు ఇంకా ఈవెన్ లో ప్రెషర్గా మారే కొట్టాలి, కొడుతుంది
నాగాయలంక.
నాగాయలంక వైపు కొట్టాలి, లేదంటే ఉప్పుటేరు క్రాస్ కావాలి. ఉప్పుటేరు అదేదో కాళీపట్నం ఆ ఏరియాలో కనిపిస్తుంది నాకు కరెక్ట్గా ట్రాకింగ్ వస్తే. ఇక్కడ ఎన్ని ఐలాండ్స్ ఉన్నాయి మనకి ఇక్కడ? ఇవన్నిటికీ పొజిషన్ అయిందా ఉదయ భాస్కర్?
They forest sir, అది టెరిటరీ సార్. ఇది అన్ని మనకి ఇది హ్యాబిటేషన్ లేదు.
ఇక్కడ ఈ ఈ ఐలాండ్ హ్యాబిటేషన్స్ ఏవేవి ఉన్నాయి?
సార్ సార్ ఇది మొత్తం ఐలాండ్ సార్ సార్ ఇది ఉన్నారు సార్ ఐదు
ఉన్నారా మనుషులు అక్కడ? అన్ని చేర్చారా ఐలాండ్స్?
ఐలాండ్స్లో ఎక్కడ ఉన్నారు
ఇవి వీటిలో ఉన్నారు. అంటే ఇవి అసలు చుట్టూ వాటర్ ఉంటుంది మన అంటే టోటల్ ఐలాండ్ కాదు కానీ ఆ, మనం
ఈ ఏరియా లేదు సార్,
ఇది వదిలేద్దాం,
ఆ, ఇది
ఇది లేదు సార్.
ఇది ఉన్నారు కదా, ఇక్కడంతా
ఆ, ఉన్నారు సార్.
అక్కడ పైకి
చేరిపోయిందా?
చేరి ఫుడ్
లెవెల్ పైకి
ఎసెన్ ఎసెన్షియల్ కమోడిటీస్ ఏరిచేట దిబ్బ, నాచుగుంట, ఏటిమొగ, వరచోర ఇవన్నీ చూసుకోండి.
ఇప్పుడు వెళ్తున్నాం సార్. ఆ, వెళ్ళలేదు సార్, వెళ్తున్నాం సార్. అవును సార్.
ఇవన్నీ నిండిపోవాలి మనకి essential Commodities, water.
yes sir. Main problem ఏంటంటే ఇక్కడ ఈ ఈ ఇది బాగా ఫ్లడ్డింగ్ వస్తుంది సార్. ఇక్కడ నుంచి ఇది మెయిన్ ఇష్యూ సార్. ముందు ఇక్కడ ఫస్ట్ ప్రయారిటీ ఇక్కడ సప్లై స్టార్ట్ చేయాలి సార్.
ఇక్కడ కూడా చేయండి,
సార్.
ఆ, చేస్తాను sir.
అన్ని ప్లేసెస్లో ఫిఫ్టీ పర్సెంట్ ఈరోజు అయిపోతుంది సార్.
ఇగో ఇక్కడ వరకు చేయండి, ఇక్కడ వరకు కట్ చేయండి.
Yes sir, yes sir, yes sir.
ఇక్కడ వరకు కట్ చేస్తే మనకి ఈ ఏరియా అంతా నిండిపోవాలి మొత్తం. Essential commodities, drinking water, water packets కూడా ఎక్కడ కావాల్సి ఉంటే అక్కడ ప్రొక్యూర్ చేసుకుంటే సరిపోతుంది.
Water packets sir.
Emergency అది కూడా పనిచేయాల్సింది. ఈవెన్ పీడబ్ల్యూఎస్ ఫెయిల్యూర్ అయినా, వాటర్ ఫెయిల్యూర్ అయినా, వాటర్ ప్యాకెట్స్ కూడా కొన్ని ఎక్కడైతే హైలీ వల్నరబుల్ కొన్ని ముందుగానే ప్రొక్యూర్ చేసుకుంటే మేలు. బిస్కెట్స్, వాటర్ నడుస్తుంది.
అంటే ఎప్పుడు మనకు వర్షం పడుతుంది, ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షం పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఈ వర్షాల మూలంగా కూడా ఏ టైంలో పిడుగులు పడే అవకాశం ఉంది, దీనికి అంటే రియల్ టైం గవర్నమెంట్ గవర్నమెంట్ ద్వారా ప్రధానంగా.